హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mini Vlogs Devotional. ఈరోజు నవరాత్రి మొదటి రోజు. మొదటి రోజు మనం శైలపుత్రి అమ్మవారిని అయితే పూజిస్తాం. ఇక్కడ వీడియోలో చూస్తుంటే మా అమ్మ అలానే మా తమ్ముడు కలిసి దీపారాధన అయితే చేస్తున్నారు అమ్మవారికి. ఈరోజు రంగు తెలుపు. తెలుపు అంటే శాంతి, పవిత్రం. అందుకే చాలామంది ఇవాళ తెల్లటి రంగు అయితే ధరిస్తారు. అమ్మవారు పార్వతరాజు కుమార్తె. ఆమెను పూజిస్తే మనకు శాంతి, ధైర్యం, శక్తి వస్తుందని చెబుతూ ఉంటారు. అలానే శైలపుత్రి అమ్మవారు పార్వతీదేవి యొక్క మొదటి రూపం. ఆమెను పూజిస్తే మనకు ధైర్యం అయితే వస్తుంది. మనమందరం అమ్మవారిని అయితే ప్రార్థించాలి. అమ్మ మాకు శక్తి ఇవ్వాలి, ధైర్యం ఇవ్వాలి, ఆనందం ఇవ్వాలి అని కోరుకోవాలి. మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. జై మాతాది. Wishing everyone a happy Navratri. ఇంకా దీపం వెలిగించడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే దేవుడికి మొక్కుకుంటున్నారు, కోరికలు అయితే కోరుకుంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇందాక నేను చెప్పినట్టు మీ కోరికలు అయితే కోరుకోండి. ఇంకా ఇలానే నవరాత్రి day 2, day 3 total 9 days videos కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు మీరు ఈ వీడియో చూస్తూ మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. రోజు ఇలా పూజ చేస్తూ ఉంటే ఇంట్లో అయితే శాంతి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తూ ఉంటే మా అమ్మగారు అయితే మొక్కుకుంటున్నారు, తన కోరికలు అయితే చెప్పుకుంటున్నారు. జై మాతాది. Thank you.